మీరు ప్రాపర్టీస్ని కొనాలనుకున్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేసి సేల్ చేయాలనుకున్నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇక్కడ కనిపించే నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. For more updates follow us on Instagram Mahogany Advertising.
తక్కువ బడ్జెట్లో ఒక ఇప్పుడు మనం చూస్తున్న ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి komuravelli దగ్గర సేల్కి వచ్చిందండి. ఇక్కడ hundred square yards one B H K house వచ్చేసి సిక్స్టీన్ ల్యాక్స్లో సేల్ చేస్తున్నారు. ఈ ప్రాపర్టీ Highlights వచ్చేసరికి ఇది టోటల్గా ట్వంటీ ఏకర్స్ వెంచర్ అండి. జస్ట్ మనకి komuravelli విలేజ్లో టెంపుల్ నుండి ఒక టూ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఈ వెంచర్ అనేది లొకేట్ అయి ఉంటుంది. ఈ వెంచర్ Highlights వచ్చేసి మనకు టోటల్గా కూడా సీసీ రోడ్స్ ఉన్నాయి. మెయిన్ రోడ్ ఏమో thirty feet roads, internal roads ఏమో ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్స్ ఇచ్చారండి. దీంట్లో రెడ్ శాండల్వుడ్ ట్రీస్ అండ్ అనేక ఫ్రూట్ ట్రీస్ ఇలా చాలా ఉన్నాయి, ఫుల్ ఆఫ్ గ్రీనరీ. దీంట్లో వీళ్ళ ప్లానింగ్ వచ్చేసరికి అన్ని హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ప్లాట్ లాగా డివైడ్ చేశారు. ఈ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ ప్లాట్లో మనకి ఒక cottage type one B H K cottage type build చేసి ఇస్తున్నారండి. అది కూడా ఓన్లీ సిక్స్టీన్ ల్యాక్స్ మాత్రమే. ఈ కాటేజ్ ప్లానింగ్ వచ్చేసి ఒక పార్కింగ్ ఏరియా అండ్ ఒక హాల్ కమ్ కిచెన్ అండ్ ఒక బెడ్రూమ్ విత్ అటాచ్ బాత్రూమ్. ఇది టోటల్గా కాటేజ్ అనేది ప్లాన్. ఈ కాటేజ్ ప్లాన్కి మనకి అండ్ ప్లాట్ రెండింటి కలిపి సిక్స్టీన్ ల్యాక్స్ మాత్రమే అండి. లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. అండ్ టెంపుల్కి కూడా చాలా దగ్గర. అండ్ దీంట్లో వీళ్ళకి ఒక ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ కూడా ఉంటుంది. మనం ఈ కాటేజ్ మొత్తం రెడీ అయ్యాక వాళ్ళతో అగ్రిమెంట్ చేసుకుంటే ఒక త్రీ థౌజండ్ పర్ మంత్ చొప్పున మనకి per year thirty six thousand వీళ్ళు మనకి అగ్రిమెంట్ ఇస్తారు. సో వాళ్ళు రెంట్కి ఇచ్చేసుకుంటారు. ఆ థర్టీ సిక్స్ థౌజండ్ అనేది మనకు వస్తుంది. అట్లా సెకండ్ ఇయర్ ఏమో ఫార్టీ థౌజండ్ ఇస్తారండి పర్ ఇయర్. అండ్ మన Hyderabad కరీంనగర్ హైవే ఏదైతే ఉందో ఆ హైవేకి జస్ట్ టూ కిలోమీటర్స్ అండి. అండ్ ఇప్పుడు komuravelliలో రైల్వే స్టేషన్ కడుతున్నారు. ఆ రైల్వే స్టేషన్ కూడా జస్ట్ ఒక వన్ పాయింట్ ఫైవ్ కేఎం వస్తుంది. మంచి ప్రైమ్ లొకేషన్ అని చెప్పొచ్చు, తక్కువ బడ్జెట్లో. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూసి ఫోన్ చేయండి.
చూస్తున్న ఈ ప్రాపర్టీస్ని కొనాలన్నా లేదా మా ఛానల్ ద్వారా అడ్వర్టైజ్ చేయాలన్నా ఈ నెంబర్కి కాల్ చేయండి.
For more updates follow us on Instagram Mahogany Advertising.